అందరికైతే శనార్థి శనార్థి. ఇలా నాంపల్లి ఎగ్జిబిషన్ కి అయితే వచ్చినానుల్లా. ఇక్కడ జబర్దస్త్ గా ఇంతకు ముందే పిస్తా హౌస్ ఓపెనింగ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత అటెంత చాలా పబ్లిక్ అయితే వచ్చిర్రు. నాంపల్లి నుమాయి నుమాయిజ్ ఎగ్జిబిషన్ మస్తుగా జబర్దస్త్ అవుతుందని చెప్పొచ్చు. ఎక్కడెక్కడో వస్తున్నారు అన్ని ప్రాంతాల వాళ్ళు. టోటల్ హైదరాబాద్ మొత్తం అంతా ఈయనే ఉంది. ఎందుకంటే హైదరాబాద్ లో ఆ, చాలా వరకు మస్తు మంది బిజీగా ఉంటారు. ఈ బిజీ లైఫ్ లో ఈ ఎగ్జిబిషన్ అనేది ఒక చిల్ అయితే చిల్ చిల్ అవ్వచ్చు, మంచి అనిపిస్తుంది. ఆ ప్రతి ఒక్క ఐటమ్ మనము ఆ ఒక చోటికి పోయి ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలి అనేది లేదు. నాంపల్లి ఎగ్జిబిషన్ కి వస్తే ప్రతి ఐటమ్ కూడా దొరుకుతది. ఒక గుండు పిన్ని నుంచి మన ప్రతి ఐటమ్ కూడా తీసుకోవచ్చు. ప- పిల్లలకు పెద్దలకు సంబంధించిన క్లాత్స్, మెటీరియల్స్, జ్యువెలరీస్, ఆడోళ్ళకైతే సంబంధించిన మస్తు ఉంటాయి. ఆడోళ్ళకి ఇది ఒక పండుగ లాంటిది. ఇక్కడికి వస్తే మంచిగా అనిపిస్తది. ప్రతి ఒక్కళ్ళు వచ్చిర్రు చూడొచ్చు మీరు. బట్టలు కానివ్వండి, ఏం కన్- కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా ప్రతి ఒక్క ఐటమ్ కొనుక్కోవచ్చు. ప్రతి మ- ఎందుకంటే ఒక విషయం చెప్తాను, ఆడోళ్ళకి ఎంత షాపింగ్ చేసినా తక్కువనే అనిపిస్తది. ఆ షాపింగ్ మరి ఈ షాప్ కు ఆ షాప్ కు మన ఆర్ఎస్ బ్రదర్స్, చందన బ్రదర్స్ ఇటు తిరుగుతాం కదా, అట్లా కాకుండా ఇక్కడ ప్రతి ఒక్క స్టాల్ తిరగచ్చు. అరే అమ్మ నా దిమాగ్ అయితే ఖరాబ్ అవుతుంది ఒక్కొక్కటి తిరిగితే మస్తు అనిపిస్తుంది. అందరు కూడా ప్రతి ఒక్క ఐటమ్ కొనుక్కుంటే ఇంత తక్కువనా అంత తక్కువనా అనిపిస్తుంది. మనం బేరాలు ఆడతాం, ఇక్కడ బేరాలు ఆడే పనే ఉండదు. డైరెక్ట్ పోవడం, షాప్ లో కొనుక్కోవడం ఇదే అవుతది. పబ్లిక్ చూడుర్రి ఎట్లున్నారు తెలుసా, అమ్మో మామూలుగా లేరు పబ్లిక్. అంటే ఇంకా ఫిబ్రవరి పదిహేనో తారీఖు దాకా అంటే ఇక ఎక్కడెక్కడ నుంచి వస్తారో ఒక్కసారి ఆలోచించుర్రి. నంబర్ రేక్ అవుతది. ఇప్పటి నుంచి నిజంగా స్టార్ట్ అయిపోయింది. నిమ్- జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. మనకి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు అయితే అంటే నెల రోజులు మంచిగా పండగ చేసుకోవచ్చు. ఆడోళ్ళంతా ఏడున్నారో ఈడ ఇక్కడికి వచ్చే నాంపల్లి ఎగ్జిబిషన్ కి అయితే జబర్దస్త్ అవుతుంది.